హాయ్ ఫ్రెండ్స్, గుర్తుపట్టారా? మీ నేస్తం తిరుపతి కాంతారావు, మీ ఓల్డ్ సాంగ్స్ హీరో. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరూ చక్కగా ఆయురారోగ్యాలు కలిగి చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. చెప్పండి ఫ్రెండ్స్, దీపావళి ఎలా జరుపుకుంటున్నారు? ఏం చేస్తారు? వేలకు వేలు డబ్బులు పట్టుకొని వెళ్ళి బాంబులు, తారాజువ్వలు, సుంచి బుడ్డీలు, కాకర పువ్వొత్తులు ఇవన్నీ కొనుక్కొని తెచ్చి కాలుస్తారు. అది దీపావళి కదా? కాదు ఫ్రెండ్స్, దీపావళి అంటే ఇంటి గుమ్మం చుట్టూ లేదంటే మన కాంపౌండ్ వాల్ చుట్టూ దీపాలు పట్ పెట్టుకోవాలి. అది దీపావళి. ఇలాగా వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకొని బ్యాగుల్లోన మందుగుండు సామాన్లు తెచ్చి డామ్ డూమ్ అని కాల్చడము, ప్రక్క వాళ్ళకి డిస్టర్బెన్స్ కలిగించడము, అది దీపావళి కాదు. దీపావళి అంటే ఆవు పేడ, ఆవు పేడ తెచ్చుకొని మూడు ముద్దలు చేసుకోవాలి. వాటినే గొబ్బెమ్మలు అంటారు. ఆ మూడు ముద్దలు తెచ్చుకొని అవి ఒక దగ్గర ఉంచుకొని, ఆ తర్వాత జనపనార మీకు తెలిసే ఉంటుంది, మా సైడు కట్టికర్రలు అంటారు. ఆ కట్టికర్రల జనపనార తాలూకా కర్ర తెచ్చుకొని, ఒక కర్ర అయితే సరిపోద్ది, పొడవు ఉంటుంది. అది ఇంతేసి ముక్కలు మూడు చేసుకోవాలి. ఆ దంతాలకు తోలంతా తీసేస్తే ఆ కర్ర తెల్లగా ఉంటుంది. ఆ మూడు ముక్కలు తెచ్చుకొని ఒక్కొక్క ముక్కకి పత్తి బాగా చుట్టేసి మూడు ముక్కలు ఒక దగ్గర ఉంచుకోవాలి. ఆ తర్వాత ఆముదం ఆకు, ఆముదం చెట్లు ఉంటాయి, మీరు పెద్దవారికి చూపించమంటే చూపిస్తారు. ఆ ఆముదం చెట్టు తాలూకా ఆకులు మంచివి, బాగా ఉన్నవి మూడు తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఆ ఆకు తాలూకా ఈనెలు ఇలాగ ఉంటాయి, ఈ మధ్యన ఆకంతా తీసి మూడు మూడు ఈన్లు ఉండేటట్టు చూసుకొని వాటికి కూడా పత్తి పెట్టుకొని ఇవి ఇలాంటి మూడు ఇవి కూడా ఒక పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చెరుకు చెరుకు ఇప్పుడంటే దొరకడం చాలా కష్టం. మా చిన్నప్పుడు ఎడ్లు బండి మీద చెరుకులు వెళ్తుంటే మేము పరిగెట్టెళ్ళి లాగేవాళ్ళము. వాళ్ళు ఏమీ అనేవారు కాదు. మా కడుపు నిండా తినేవాళ్ళము. ఆ బండి వెళ్తుంటే వెనక వెళ్ళేవాళ్ళము. అప్పుడు అంత దీనిగా దొరికేవి. ఇప్పుడు చెరుకు ఎక్కడ దొరకదు. దొరికినా రేట్ ఎక్కువ, కష్టము. అదే ఇంత ముక్క చెరుకు ముక్క తెచ్చుకొని దానికి చక్కగా తోలంతా తీసి అవి చిన్న మూడు ముక్కలు చేసుకోవాలి. ఇంతేసి ముక్కలు మూడు, వాటికి కూడా పత్తి పెట్టేసి ఇవి మూడు ఎన్ని అయ్యాయి? మూడు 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 తొమ్మిది అయ్యాయి. ఇవన్నిటికి కూడా ఒక కలిసిలోనైనా ఒక గిన్నెలోనైనా ఆముదం వేసుకొని ఈ పత్తి పెట్టామే ఇవన్నీ ఆముదంలో ముంచి అవి నానెయ్యాలి. నానేసిన తర్వాత సాయంకాలం చక్కగా మన వాకిలి ఆవు పేడతో కల్లాపు చల్లుకోవాలి. చల్లుకొని మంచి ముగ్గు వేయాలి. మంచి ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఒక వెడల్పు పీట వేసి ఆ పీటకు కూడా బొట్లు అన్నీ పెట్టి దాని మీద ఈ ఉండలు పెట్టామే గొబ్బెమ్మలు, ఆవు పేడ ఉండలు మూడు పెట్టేసి ఇప్పుడు మనం తెచ్చుకున్నామే కట్టికర్రలు, ఆముదమాకు, ఆ తర్వాత అదే చెరుకు ముక్కలు, ఒక కట్టికర్ర, ఒక ఆముదమాకు, ఒక చెరుకు ముక్క, ఈ మూడు వెలిగించేసి మొదట ఇంటి యజమాని అక్కడ గుచ్చాల ఒక గొబ్బెమ్మ మీద. ఆ తర్వాత ఇంటి గల ఇల్లాలు అంటే అతని భార్య, ఇంకా మూడు ఉన్నాయి కదా, ఆ మూడు తెచ్చుకొని వెలిగించుకొని ఇంకొక గొబ్బెమ్మ మీద పెట్టాలి. అలాగే మన ఇంటికి మొదట వారసులు మన కొడుకు కానీ కూతురు కానీ ఎవరైనా మొదటి వారు ఉంటారు, వాళ్ళు కూడా మూడు వెలిగించేసి ఆ గొబ్బెమ్మ మీద పెట్టాలి. అవి వెలుగుతుంటాయి. అది దీపావళి. కుటుంబ సభ్యులందరూ కలిసి నమస్కారం పెట్టుకోవాలి. దీనికోసం ఒక కథ ఉంది. నరకాసురుడు అనే రాక్షసుడు ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతుందో ఆ వెలుతురు చూసుకొని వచ్చి ఆ మనుషులకు తినేసేవాడు. ఈ కథ మీకు తెలిసే ఉంటుంది. అతన్నే కృష్ణుడు సత్యభామ సంహరించారు.
అతను చనిపోగానే ప్రతి ఒక్కరు దీపాలు వెలిగించుకున్నారు. అది దీపావళి అంటే. ఇప్పుడు మనలోను కూడా, మన సొసైటీలో కూడా నరకాసురుడు ఉన్నాడు. వాడు ప్రతినిత్యం మనల్ని చంపుతున్నాడు. ఎవరో తెలుసా? కల్తీ. కల్తీ బియ్యం కానుంచి, కోడిగుడ్డు కానుంచి, ఇంకా సబ్బులు కానించి ప్రతి ఒక్కటి కల్తీ. పళ్ళు, యాపిల్ పండు కానించి, మరి అరటి పండు కానించి ప్రతి ఒక్కటి, అది ఇది లేదు, అన్నీ కల్తీ కల్తీ కల్తీ. ఈ కల్తీది మనం తింటున్నాం. ఈ కల్తీని అరికట్టే నాదుడు ఉన్నారు, కానీ డబ్బుకు అమ్ముడైపోతున్నారు. వాళ్ళు ఈ కల్తీ తింటున్నారు, వాళ్ళ పిల్లలు కూడా తింటున్నారు, వాళ్ళు డబ్బుకి అమ్ముడైపోతున్నారు. రాను రాను మన వ్యవస్థ ఎలాగైపోతుందో ఏమిటో అని భయం వేస్తుంది. మా జీవితం అంటే ఎలాగో సగం అయిపోయింది. ఇప్పుడు నాకు యాభై ఆరు సంవత్సరాలు. మన పిల్లలు వాళ్ళు ఎలా బ్రతుకుతారు? అన్నీ కల్తీ, పానీపూరి కానుంచి, అన్ని డ్రింకులు కానుంచి, ఆఖరికి డాక్టర్ ఇచ్చే మందులు కానుంచి అంతా ప్రతి ఒక్కటి కల్తీ కల్తీ కల్తీ. ఈ కల్తీని ఎప్పుడైతే ఎవరైనా ఒక మహానుభావుడు నడుము బిగించుకొని హరికడతాడో అప్పుడు మనకి నిజమైన దీపావళి. అంతవరకు మనకు దీపావళి లేదు. అది ఫ్రెండ్స్, చెప్పండి ఫ్రెండ్స్, మీరు ఎలా చేసుకుంటారు దీపావళి? బాంబులు వద్దు, అందరూ ఆ డబ్బులతోటి పిండి వంటలు చేసుకొని కుటుంబ సభ్యులందరూ ఒక దగ్గర కూర్చొని ఆ పిండి వంటలు తింటే ఎంత ఆనందం. అది దీపావళి, అంతే కదా. సరే ఫ్రెండ్స్, బాయ్. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీ నేస్తం Tirupathi Kantharao. Bye friends.